Hello everyone, welcome to our channel. ఇప్పటి అందిన న్యూస్ ఏంటి అంటే మనకు TSPSC ప్రక్షాళనపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టిండు. సో మనకి ఇందులో భాగంగానే ఢిల్లీ పర్యటన ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కాసేపట్లో UPSC చైర్మన్ మనోజ్ సోనీని కలవనున్నారు. ఆయన మనోజ్ సోనీతో సమావేశం అయ్యి UPSC పనితీరు అలాగే పరీక్ష నిర్వహణపై మొత్తం అధ్యయనం చేసి పూర్తి సమాచారం తీసుకోనున్నారు. అలాగే ఈ సమావేశానికి మంత్రులతో పాటు సిట్ అధికారులను కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినారు. సో ఇప్పుడు కాసేపట్లో ఈ సమావేశం అనేది మొదలవుతుంది. సో సమావేశం తర్వాత మనకి పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. సో మనం ఇది చూసుకున్నట్లయితే కంపల్సరీ TSPSC board త్వరలోనే ఏర్పాటు అవుతుందని మనకు సమాచారం. సో UPSC తరహాలో TSPSC కొత్త బోర్డు అనేది ఏర్పాటు అవుతుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.